అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహిళలకు 2500 పథకం గురించి అప్డేట్ అయితే ఉందండి. ఆ వీడియో, ఆ వివరాలు ఈ వీడియో చెప్తాను. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా నా వెనకాల ప్రొడక్ట్స్ కనబడుతున్నాయి కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు యూట్యూబ్ పెడితే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు నన్ను సపోర్ట్ చేశారు. అలాగే కొత్తగా బిజినెస్ కూడా పెట్టాను, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం. మీకు మీ బర్త్డే ఉన్నా, మీ పిల్లల బర్త్డే ఉన్నా, యానివర్సరీ ఉన్నా బల్క్లో ఎక్కువ మందిలో చేస్తే ఈ నెంబర్కి చేసాం. ఓకే, చూడండి, మన యొక్క తెలంగాణలో మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్, అలాగే ఉచిత బస్సు ఇలాంటివన్నీ ఇస్తున్నారు. కానీ మహిళలందరూ ఎదురు చూసేది ఏంటంటే మహాలక్ష్మి పథకం 2500. సో డ్వాక్రా లోన్స్ ఇచ్చినా మళ్ళీ తిరిగి కట్టాల్సి. కానీ ఎందుకు దీనికోసం అంత ప్రత్యేకంగా అంటే, ఏదో ఒక పని చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఏదో పని చేసుకుంటారు. కానీ ఇంట్లో ఉండి ఎటువంటి పనికి వెళ్ళలేని మహిళలు ఉంటారు చూసారా, వాళ్ళకి బయటికి వెళ్తే ఏదైతే అనారోగ్యాలు వచ్చేస్తే అలాంటి వారికి ఈ ప్రాబ్లమ్స్, అది నీళ్ళకో పాలుకో కరెంటు బిల్లుకో దేనికో దానికి వస్తాయి, గ్యాస్కో అని ఈ దీని మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోవడం జరిగింది. సో ఆల్రెడీ కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది కనుక అక్కడ కూడా ఇస్తున్నారు. కానీ తెలంగాణకు వచ్చేటప్పటికే నిధులు సర్దుబాటు కాక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. అయితే నిన్న ఈరోజే గ్రామ పంచాయతీలకి సర్పంచులకి నిధులు అయితే విడుదల చేశారు, 236 కోట్లు. సో ఇప్పుడు సర్పంచులు అయితే ఆ ధనాన్ని గ్రామానికి ఎలా ఉపయోగిస్తారో చూడాలి ఈ సంక్రాంతి రోజులు. అయితే మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న పథకం మహాలక్ష్మి కనుక మనకి ఈ నెల 26, 25వ తేదీలో ములుగు జిల్లాలో క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అంటే ముఖ్యమంత్రితో పాటు వివిధ శాఖల మంత్రులు ఉంటారు. వారు ఈ దీని గురించి ఏదైతే పథకాల గురించి ప్రాసెస్ ఉంటుందో దాని గురించి చెప్తారు. అయితే మ్యాక్సిమం ఈ జనవరి 26 రిపబ్లిక్ డే లేదా ఉగాది కల్లా ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తారు. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీని మీద త్వరలో ప్రకటన. అయితే మీరు ఎటువంటి ఉద్యోగం కానీ, ఎటువంటి పెన్షన్ కానీ, ఎటువంటి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయాలు మీరు పొందైతే ఉండకూడదు ఈ పథకం గురించి. ఖచ్చితంగా మీరు ఎటువంటి పనికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న గృహిణులు, పెళ్ళైన వారు, తెలంగాణ చెందిన వారు, రేషన్ కార్డు ఉన్నవారు, బిలో పావర్టీలో ఉన్నవారికి మాత్రమే ఈ డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఈ కలిగి ఉన్న చూడండి. అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఖచ్చితంగా ఓపెన్ చేసి ఉండండి. దానికి డబ్బులు వేస్తా తీస్తూ ఉండండి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్లు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లాంటివి లింక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా దానికి సంబంధించి అప్డేట్స్ ఏముందో వారం రోజులు కూడా టైం అవ్వదు. అలాంటి ఇబ్బంది లేకుండా మీరు చక్కగా నీట్గా ముందుగా రన్ చేసేయండి. ఇది కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఉన్నారనే ఉద్దేశంతోనే గ్యాజెట్ షాప్ పెట్టాను. త్వరలో వెబ్సైట్ తీసుకొస్తాను, అలాగే వాట్సాప్లో మీరు ఆర్డర్ చేసుకోండి. చాక్లెట్స్ కూడా చేస్తాం, కస్టమైజ్డ్ చాక్లెట్స్ మీ ఇంటి వరకు డెలివరీ చేస్తాం. బల్క్లో ఆర్డర్ చేసుకోండి. ఇదే నెంబర్. కొంచెం పథకాల గురించి చేయొద్దు, ఈ నెంబర్లో నేనైతే ఉన్నాను, వేరే వాళ్ళు మాట్లాడతాను. Okay, thank you.